హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to our channel Happy and Healthy Life. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి ఉండలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో ఫస్ట్ ప్యాన్ తీసుకుని అందులో రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకున్నాను. ఇందులోకే కొద్దిగా జీడిపప్పు పలుకుల్ని కూడా వేసి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసాక ఇప్పుడు బౌల్లోకి తీసుకుని పక్కకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇందులోకి కొబ్బరి తురుముని తీసుకుంటున్నాను. సో ఇది కొబ్బరి తురుము ప్యాకెట్ మాకు ఇక్కడ దొరుకుతుంది హైపర్ మార్కెట్స్లో. సేమ్ అదే ప్యాన్లోకి రెండు కప్పుల కొబ్బరి తురుముని తీసుకున్నాను. ఈ రెండు కప్పుల కొబ్బరి తురుముని మనము ఆ నెయ్యిలోనే లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నట్టయితే చక్కగా అందులో ఉన్న పచ్చిదనం అంతా పోయి మనకి కొబ్బరి ఉండలు చేశాక నిలవకి ఆగుతాయన్నమాట. ఇప్పుడు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకే మనము ఒక కప్పు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లం తురుముని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇలా యాడ్ చేసేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మనము బాగా తిప్పినట్టయితే బెల్లంలోని నీరు బయటకు వస్తుంది, బెల్లం కూడా కరిగిపోతుంది, కొబ్బరి అంతా ఫ్రై అయిపోతుంది, ఉడికినట్టు అయిపోతుంది, అందులో ఉన్న పచ్చితనం అంతా పోతుంది. సో మొత్తం నీరంతా ఆవిరైపోయి మనకి డ్రైగా అయిపోయే వరకు, ఆ నెయ్యిలో ఈ రెండు కూడా కలిసిపోయే వరకు మనము బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసేసుకున్నట్టయితే ఇప్పుడు మనము ఒక స్పూను యాలకుల పొడిని అండ్ ముందుగా వేపి పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నట్టయితే ఒక ఐదు నిమిషాలు ఆగి ఉండలు చుట్టేసుకోవడమే. ఇప్పుడు బాగా వేడి చల్లారిపోతే మళ్ళీ ఉండ చుట్టుకోవడానికి అవ్వదు. సో ఉండ చుట్టుకోవడానికి వీలుగా ఉండేలాగానే ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ వెయిట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉండలు చుట్టుకున్నట్టయితే చక్కగా నీట్గా వచ్చేస్తాయి. మనకి ఈ ఉండలు బయటే పెట్టుకుని పది రోజుల వరకు కూడా నిల్వ కాగుతాయి. అఫ్ కోర్స్ పది రోజులు ఉండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొబ్బరి ఉండలు చేశాక మనకి పది రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎవరికి పెట్టినా బాగా ఇష్టంగానే తింటారు కాబట్టి తొందరగానే సేల్ అయిపోతుంది. సో ఈ విధంగా చేసుకున్నట్టయితే మనం ఎక్కడా నీరు యూజ్ చేయలేదు, పాకం పెట్టడం అలాంటివి ఏమీ మనం చేయలేదు. సో ఇది నిలవ కాగటానికి చాలా బాగుంటుంది. మనకి ఇంటి దగ్గర కొబ్బరి చెట్లు ఉండి కొబ్బరికాయలు విరివిగా ఉండే వాళ్ళకి ఇది చాలా బాగా మంచి స్వీట్ ఐటమ్. ఇది మనకి కాస్ట్ తక్కువలో అయిపోతుంది. మనకి ఇంటి దగ్గర అయితే కొబ్బరికాయలు ఉండి బెల్లం కూడా బాగా ఈజీగానే తక్కువ కాస్ట్లోనే దొరుకుతుంది కాబట్టి చాలా మంచి స్వీట్ ఐటము అండ్ హెల్దీ కూడా. ఇలా నాకు పద్దెనిమిది నుంచి ఇరవై లడ్డూలు తయారు చేసుకున్నాను. నాకు ఇక్కడైతే around nine to ten dirhams పడ్డది ఈ ట్వంటీ లడ్డూస్ చేయటం కోసం, అంటే అరౌండ్ టూ హండ్రెడ్ రూపీస్ పడ్డది. కానీ మనకి ఆంధ్రాలో తెలంగాణలో కొబ్బరి చెట్లు విరివిగా ఉన్న వాళ్ళకి చాలా తక్కువ కాస్ట్లోనే అయిపోతుంది. అండ్ ఇది పిల్లలకు కూడా ఎంతో healthy. Thanks for watching.